ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 2వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము ప్రభువును ఆశ్రయించటం మేలు. ప్రభువును ఆశ్రయించటం మేలు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ 118వ కీర్తన 8వ వచనము, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, ఈ నూతన నెలలో మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ప్రియులకు, మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి పరిచయలో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేని బిడ్డ, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే మరి ఈ దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తున్నాడు. ఈ 118 కీర్తనలో 8వ వచనంలో మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటాడు. 9వ వచనంలో కూడా రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. చాలాసార్లు మేము ఫలానా వాళ్ళని నమ్మేమండి, వాళ్ళని నమ్మాం, వీళ్ళని నమ్మాం, మాకు వాగ్దానం చేస్తారు, చేస్తారని, కానీ చివరికి మమ్మల్ని మోసపుచ్చారని అంటూ ఉంటారు. అనేకసార్లు మనం మనుషులను నమ్ముకుంటూ ఉంటాము. మనుషుల వల్ల కార్యం జరగకపోతే అప్పుడు ప్రభు దగ్గరికి వస్తూ ఉంటాం. దేని బిడ్డ, దేవుని వాక్యం ఎంతైనా నమ్మదగినది. మన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని వాక్యం మనం చూసినట్లయితే మనుషులు నమ్ముకోవటం కంటే ప్రభువును ఆశ్రయించటం మేలట. మీ జీవితంలో మీరు ఎంతగానో విశ్వసించిన వ్యక్తి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచిన సమయం మీరు ఎదుర్కొని ఉండవచ్చును. ఎవరు నమ్మాలి మరియు ఎందుకు నమ్మాలి అనే ప్రశ్నలు మీ జీవితంలో తలెత్తి ఉండవచ్చును. ఒక చిన్న పిల్లవాడు పొలంలో ఆడుకొనిచ్చు అకస్మాత్తుగా నీళ్లు లేని ఒక లోతైన బావిలో పడిపోయి సహాయం కొరకు కేకలు వేశాడు. గ్రామస్తులు అది విని అక్కడికి వచ్చి లోపలకు ఒక తాడు విడిచి దాన్ని పట్టుకొనమని చెప్పారు. కానీ పిల్లవాడు, అయ్యా, తాడుకు అవతల ప్రక్కన నా తండ్రి ఉన్నాడా అని అడిగాడు. అందుకు వారు లేడని చెప్పారు. దానితో ఆ పిల్లవాడు, నా తండ్రి అవతల పక్కన నిలబడి ఉంటేనే నేను తాడు పట్టుకుంటాను, నా తండ్రిని మాత్రం నేను నమ్ముతానని చెప్పాడట. వెంటనే వారు ఆ పిల్లవాని తండ్రిని వెదకి తీసుకొచ్చారు. అప్పుడు ఆ తండ్రి కుమారుడై కూడా, నేను నిలబడి నాను, తాడు పట్టుకో, నేను పైకి లాగుతానని చెప్పాడు. తండ్రి స్వరం వినగానే ఆ పిల్లవాడు సంతోషంతో తాడును గట్టిగా పట్టుకున్నాడు మరియు బయటకు తీయబడ్డాడు. దేవుని స్తోత్రం. ఆ పిల్లవానికి ఇతరుల బలంపై నమ్మకం లేదు. కానీ అతను తన తండ్రి స్వరం వినగానే నా తండ్రి నన్ను నిశ్చయంగా విడవడని అనుకున్నాడు. దేవుని బిడ్డ, ప్రభు పైన ఇటువంటి నమ్మకం కలిగి ఉండాలి మనం. ఆయన మిమ్మల్ని ఎన్నడూను వినేవాడు, విడివడు, ఎడబాయడు. సమస్యల బావులో పడిపోయి ఉన్నప్పుడు ఆయన యందు మాత్రమే పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండు. ఆయన మీ ప్రతి సమస్య నుండి ప్రియ ప్రభు పైకి లేవనెత్తాడు. దేవుని వాక్యంలో మరొక భాగంలో మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో, కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రం నాకేమి చేయగలడని మంచి ధైర్యంతో చెప్పగలవారు విన్నామంటాడు. దేవుడు మనల్ని ఎన్నడూ విడివాడు, ఎడబాయడు గనక మనకున్న వాటితోనే తృప్తిగా ఉండగలం. ప్రభు మనవాడు కాబట్టి ఆయన మనకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఆయనలోనే మన ధననిధులు ఉన్నాయి. ఆయనే మన నివాస స్థలం కూడా. అంతే మాత్రమే కాదు, ఇటువంటి నిశ్చయత మనకున్నప్పుడు మనం ఇతరుల మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు. ఈ ఉన్నతమైన ఆధారం మనకుండగా మన చుట్టుపక్కల వారి గుమ్మాలకు వెళ్ళి ఏడుస్తూ మన బాధలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితాలు మనవిగా చేసుకోవడానికి వారి అనుమతి తీసుకోవాల్సిన అగత్యం లేదు. కాబట్టి మనం చెప్పుకోదలసిన ధైర్యంగా చెప్పుకుందాం. మనకు వ్యతిరేకంగా ఉన్న వాటిని ఎదిరిద్దాం. దేవునికి భయపడేవాడు ఎవరికి దేనికి ఇక భయపడనవసరం లేదు. మనం సజీవుడైన దేవునిలో భయభక్తులు ఉంచిన వారం కాబట్టి గర్విష్ఠుడైన దుష్టుని బెదిరింపులు ఏవి మన మీద ప్రభావం చూపించలేవు. అవి కేవలం గాలి శబ్దాలు మాత్రమే. మనుషులు ఎప్పుడు మనకు చేయాలనుకున్న కీడు ఏమాత్రం చేయలేరు. ఎందుకంటే నరమాత్రుడు నాకేం చేయగలడని అపోస్తలుడైన పౌలు మాట మనం ఆధారంగా ఉందాం. పూర్వకాలంలో క్రీస్తు ప్రభు యొక్క విశ్వాసులను పెద్ద పెద్ద బోన్లో బంధించేవారు, ఒక రాటకు కట్టేసి కాల్చివేసేవారు. ఆ కాలం వెళ్ళిపోయింది. బలిష్ఠుడైన క్రైస్తవ ద్వేషి ఇప్పుడు యాత్రికులు కాల్చలేడు. అబద్ధ బోధకుల అనుచరులు మనల్ని నిందించి అపహాస్యం చేస్తే అదేమి వింతైన విషయం కాదు. కారణం, ఈ లోక సంబంధులు పరలోక సంబంధం ప్రేమించలేరు. అలా అయితే ఈ లోకస్తుల అపహాస్యాలను మనం భరించాలి. అలా భరించడం వల్ల మన ఈ ఎముకలు ఏమి విరిగిపోగదా. ప్రభు మనకు సహాయకుడు, మనుషులు మనకు సహాయకులు కాదండి. మనుషుల సహాయం వ్యర్థమంటాడు. రాజుల చేత మనకు సహాయం రాదంట. అందుకే ప్రభువును మనం ఆశ్రయించాలి. కనుక దేవుని బిడ్డ, ప్రభు మనకు సహాయకుడు కాబట్టి మనం ధైర్యంగా ఉందాం. లోకం మన మీద క్రోధంతో లేస్తే లేవనివ్వండి, మనం మాత్రం భయపడొద్దు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ఈ ఉదయకాలంలో ప్రార్థన చేయి. దేవుడు ఈ వాగ్దాన్ని పట్ల తప్పకుండా నెరవేరుస్తాడు, కార్యం జరిగిస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించినావు నాయన. అవును ప్రభా, మనుషులను నమ్ముకొని మోసపోయాం ప్రభా, కానీ మిమ్మల్ని నమ్ముకుంటే మేము అన్నడూ మోసపోం ప్రభా. నువ్వు నమ్మదగిన దేవుడు, మీరే మనకు ఆశ్రయం, కోట, కొండ అయి ఉన్నారు ప్రభా. అందుని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం ప్రతి దినం కూడా వింటూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో, వేదనల్లో, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, బిడ్డల వివాహాలు కాక నాయన, బిడ్డల వివాహాలు కాక, బిడ్డల ఉద్యోగాలు లేక, స్వదేశ విదేశాల్లో తిప్పలు మా ప్రియులందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. ఆరోగ్యం లేని బిడ్డలకు మీరు ఆరోగ్యం దయచేయండి. నువ్వు పొందిన గాయముల చేతని బిడ్డలకు స్వస్థత కలుగుతుంది నాయన. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఈ నెలలో అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా మా తండ్రి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం ఇచ్చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ మా స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.